సంగతులను తలంచుకోవద్దు అంటున్నాడు. అవి తలంచుకోనే తలంచుకోవద్దు. మరి దేవుడు చేసిన, ఇప్పుడు నీకు జీవితంలో ఈ సంవత్సరంలో ఒక నూతన క్రియ చేయబోతున్నా అంటున్నాడు. అంటే నూతన మరి బ్రతుకు, నూతన జీవితం మనకు దేవుడు దయచేస్తానని చెప్తున్నాడు ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడేటప్పుడు. కాబట్టి దేవుని బిడ్డలము మనము మరి గడిచిన సంవత్సరంలో ఆ జరిగిన ఆ బాధాకరమైన విషయాలు కానీ, మనల్ని దుఃఖపెట్టిన విషయాలు కానీ, మనల్ని కృంగదీసిన విషయాలు కానీ, లేదంటే కన్నీళ్లు తెప్పించిన విషయాలు కానీ జ్ఞాపకం చేసుకోవద్దని యెషయా భక్తుని ద్వారా 43వ అధ్యాయము యెషయా గ్రంథము 18వ వచనంలో చెప్తాడు. వాటిని తలంచుకొని కూడా తలంచుకోవద్దు అంటున్నాడు. మనం ఎందుకు తలంచుకోకూడదంటే, అవి తలంచుకుంటే ముందున్న మరి సంతోషాన్ని కోల్పోతాం, ముందున్న ఆనందాన్ని మనము కోల్పోతాం. ఈ దుఃఖం అనేది మనల్ని వెంటాడుతుంటుంది. అందుకోసం దేవుడు చెప్తాడు, వాటిని వదిలిపెట్టేయండి, వాటిని మర్చిపోండి, వాటిని జ్ఞాపకానికి తెచ్చుకోవద్దని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకు తెచ్చుకోవద్దని మనం చూస్తే అక్కడే ఒక మాట, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను.
చేయుచున్నాను.
నేను నూతన క్రియ చేస్తూ ఉన్నాను, ఒక కొత్త క్రియ చేస్తూ ఉన్నాను. మరి మీ జీవితంలో ఒక నూతన మరి అధ్యాయం మొదలవుతుంది, ఒక నూతన బ్రతుకు, నూతన సంతోషం మీకు ఇస్తున్నానని. అది ఎప్పుడంటే ఇప్పుడే మొలుసును అంటున్నాడు. ఎప్పుడంటే ఇప్పుడే. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి నీ హృదయంలోకి ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే ఈ పాతదంతా హృదయంలో ఉన్న చెత్త అంతా తీసి పారవేస్తావో, కొత్తది ఎప్పుడు మొదలవుతుంది? అప్పుడే మొదలవుతుంది. పాతదాన్ని ఎప్పుడైతే మనం తీసివేస్తామో కొత్తది అప్పుడే మొదలవుతుంది. కాబట్టి అది అట్టే ఉండంగానే కొత్తది మొదలు కాదు. పాత జీవితము, పాప జీవితము, లేదంటే బాధ పడిన జీవితాన్ని మనం మర్చిపోయి ముందున్న వాటి కోసం మనం ఎగిరిపడాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం సత్యమైనది. దేవుడు సత్యమైన దేవుడు. మరి సత్యమైన దేవుడు చెప్పే మాటలు ఎలా ఉంటాయి? సత్యంగానే ఉంటాయి అవి. ఎందుకంటే ఆయన చెప్పే మాట ఏది కూడా పొల్లుపోదు, తప్పిపోదు అనే మాట చెబుతున్నాడు. చూడండి, ఇప్పుడే అది మొలుచును, దాన్ని మీరు ఆలోచింపరా? మీరు ఆలోచన ఎందుకు చేయరు అని అడుగుతూ, నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను. మీకు అరణ్యము, అడవిలో ఎట దారి ఉండదు, చిక్కు చిక్కు ఉంటుంది కదా, అడవిలో మనం పోలేము. అట్ట దగ్గర కూడా అటువంటి పరిస్థితులు మీకు ఎదురైనా అక్కడ దారి నేను కలగజేస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అరణ్యంలో దారి కలగజేస్తానంటూ మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడంటే, ఆ మాటలో నాకు చాలా ఇష్టమైన మాట చూడండి, ఎడారిలో నదులు ప్రవహింపజేస్తాను అంట. ఎడారిలో
నదులు
నదులు వస్తాయి. ఎడారిలో నీటి చుక్క దొరకని ప్రాంతంలో నదులే వస్తాయి అంటున్నాడు. అంటే మన జీవితంలో ఎడారి లాంటి జీవితంలో మరి ఆ చెమ్మ, మరి ఆ నీళ్లు మరి దేవుడు ఇస్తానంటున్నాడు. అంటే జీవం ఇస్తానంటున్నాడు. ఈరోజు ఎండిపోయిన మన బ్రతుకుల్లో క్షేమము కలగజేస్తాడు. మరి అటువంటి దేవుడు మనకున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. అందుకోసమనే మరి మనము హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ మీరు ఆ మాట హబక్కూకులో ఏం చెప్తాడంటే, హబక్కూకు 3వ అధ్యాయం 2వ వచనంలో, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
ఎన్నో అధ్యాయం? నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యము నూతన పరచము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకున్నాము.
యెహోవా సంవత్సరములు కలుగజేయుచుండగా నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలుసు తెచ్చుకున్నాము.
దేవుని ప్రియ బిడ్డలమైన మనము జ్ఞాపకం చేసుకునే విషయం ఏమంటే, మరి దేవుణ్ణి తలుచుకున్నప్పుడు దేవుణ్ణి గురించి వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. దేవా, నువ్వు చేయవలసిన కార్యాలు మా జీవితంలో నూతన పరచము. మా సంవత్సరాలు ఎన్నో దొర్లిపోతూ ఉన్నాయి, మా సంవత్సరాలు దొర్లిపోతూ ఉన్నాయి, కానీ మా కార్యాలు నూతన పరచము, కొత్తవిగా చేయము, మా బ్రతుకును కొత్తగా చేయము. దేవుని నూతన క్రియ చేయాలని ఆశపడుతున్నాడు. ఈరోజు దేవునికి మన హృదయంలో చోటు ఇవ్వాలి. దేవునికి చోటిస్తేనే మన హృదయంలో మంచి కార్యాలు జరుగుతాయి. ఆయనకి ఇవ్వకుండా కార్యాలు జరగాలని ఆశపడము మనకు అవివేకం అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది. దేవునికి చోటిచ్చి మనము ఎదురు చూస్తే, నిరీక్షణ కలిగి ఉంటే మన జీవితంలో కొత్త అధ్యాయం మనకు మొదలవుతుందని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలమైన మనము మరి ఈ మాట మర్చిపోకూడదు. ఎందుకంటే మరి దేవుడు ఆయన మాట ఇచ్చి తప్పడానికైనా నరుడు కాదు.
నరుడు కాదు.
చేసిన వాగ్దానాలను మనకు జీవితంలో నెరవేర్చే దేవుడు. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు గనుక.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. వాగ్దానం చేసినవాడు. ఈరోజు నీకు ఈ మాట చెప్పినవాడు ఎవరు అంటే దేవాది దేవుడు, సర్వ సృష్టికర్త, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నీకు ఈ జీవితంలో నూతన క్రియ చేస్తానని చెప్పిన దేవుడు నిజమైన దేవుడు, సత్యదేవుడు. ఆయన సృష్టికర్త, ఆయన మాట తప్పుడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఆయన మాట ఇచ్చి తప్పడానికి ఆయన నరుడు కాదు, ఆయన దేవుడు. ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తాడు. మరి వాగ్దానాలు మనం ఈ కొత్త సంవత్సరంలో తీసుకుంటూ ఉంటాము. ఆ వాగ్దానాలు దేవుడు తప్పక నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడంటే ప్రతిదినం ఆ వాగ్దానాన్ని నువ్వు పట్టుకొని దేవుణ్ణి అడగాల, ప్రార్థన చేయాలి. దేవా, నాకు వాగ్దానం చేసినావు, ఇది నా జీవితంలో నెరవేర్చు నెరవేర్చు అని ప్రతిదినము దాన్ని ఎప్పుడైతే పట్టుకొని మనం ప్రార్థన చేస్తూ ఉంటామో మన జీవితంలో దేవుడు వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చే దేవుడుగా ఉన్నాడనేది మనము మర్చిపోకూడదని ఈ లేఖన భాగం మనతో మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు, చేసిన వాగ్దానాన్ని మరవడు, ఆయన మన జీవితంలో నెరవేరుస్తాడు. నూతన క్రియలు, నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు ఆయన. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలతో పాటు పర సంబంధమైన ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకు ఈ 2025 సంవత్సరంలో ఇవ్వబోతా ఉన్నాడు. మనకి ఇచ్చే దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించినాడు. ఆయన బిడ్డలు మనము. మన కోసం ఆయన మరి ఎదురు చూస్తున్న దేవుడు, మన కోసం ఆయన చింతిస్తున్న దేవుడు. ఈ సంవత్సరంలో నీ చింత యావత్తు మునుపటి సంగతులన్నింటినీ దేవునికి అప్పచెప్పేస్తే, ఈరోజు నీ చింత యావత్తు అన్నీ అప్పచెప్పేస్తే, దేవుడు మన జీవితంలో మనకు మేలు చేయడానికి మరి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆశీర్వాదాలు మనము పొందుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే పాతవి గతించెననే మాట ఉన్నది. అది కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తే.